తెలంగాణ రాష్ట్రంలో తెలంగాణ రాష్ట్ర పోరాటం చేసి ఈ సాధించుకున్న తెలంగాణలో మీరు కోరుకున్న అవకాశం రాలే, నెరవేరలే. కానీ 7 లక్షల కోట్ల రూపాయలు అప్పులు తెచ్చి మన ప్రభుత్వ యంత్రాంగం అంటే ఉద్యోగస్తులకి సకాలంలో కూడా జీతాలు ఇవ్వని పరిస్థితి. ఏ రోజు కూడా 70 సంవత్సరాల్లో మన ప్రభుత్వం కానీ మిగిలిన ప్రభుత్వాలు ఈ ప్రభుత్వం కంటే ముందు మన నెల రోజుల వరకు జీతాలు ఇచ్చే దుస్థితి ఏ రోజు కూడా మీరు చూడలే. నేను రాజకీయాలకు వచ్చి 44 సంవత్సరాలు. మీ వెంగ బాలరాజు గారు పెద్ద మనిషి, ఎంగ బాలరాజు గారు ఆ రోజు వారు మీ గ్రామ సర్పంచ్గా 80, 81లో సర్పంచ్గా ఉన్నప్పుడు వారు 60 సంవత్సరాలు, నేను 20 సంవత్సరాలు. ఆ రోజు 19 సంవత్సరాల వయసులో మా గ్రామానికి మీ యొక్క వెంగ బాలరాజు గారు సర్పంచ్ ఉన్న సమయంలో మా గ్రామానికి కూడా నేను సర్పంచ్గా ఆ రోజే ఎన్నికై నాటి నుండి నేటి వరకు ప్రజా జీవితంలో ఉన్నాను. సర్పంచ్గా మరి పార్టీలో కార్యక్రమాలతో పాటు సహకార అధ్యక్షుడిగా, బ్యాంక్ అధ్యక్షుడిగా, గతంలో శాసనసభ్యుడిగా, మళ్ళీ మీ యొక్క ఆశీస్సులతో మళ్ళీ ఈరోజు శాసనసభ్యుడిగా ఈ సమయంలో ఎప్పుడు కూడా ఇటువంటి పరిస్థితి ఏ ప్రభుత్వం అప్పులు చేయలే, దివాళా తీపించలే. ఈ యొక్క సందర్భంలో తెలంగాణ బిడ్డలకి సుదీర్ఘమైన పోరాటం చేస్తే పడ్డ ఆంధ్ర వాళ్ళు అవమానం చేసిన పార్లమెంట్ లో బిల్లు పాస్ అయ్యేటప్పుడు కూడా ఆంధ్ర పాలకులు గ్యాస్ కొడితే కొంతమందికి ఇబ్బంది జరుగుతున్న నేపథ్యంలో సోనియా గాంధీ గారు పార్లమెంట్ లో కూర్చొని స్పీకర్ గారు చెప్పి అందరి యొక్క సమక్షంలో దర్వాజాలు మూసేసి బిల్లు పాస్ చేసి మనకు అవకాశం ఇస్తే ఈ తెలంగాణ రాష్ట్ర ప్రజల్ని ఆగం చేస్తా ఉన్నాడు, అన్యాయం చేస్తా ఉన్నాడు, ఈ దోపిడీ చేస్తా ఉన్నాడు. 7 లక్షల కోట్ల రూపాయలు అప్పులు తెచ్చి మేము చూస్తా ఉంటే ఈ యొక్క రాష్ట్రం ఆగమైపోతుందని చెప్పి రాష్ట్రానికి వచ్చింది. ఎన్నికల ముందు వచ్చి పెద్ద బహిరంగ సభ, సుమారు 5-6 లక్షల మంది ఆ యొక్క సభకి మనం కూడా పోయాం. టీవీలో చూసినారు, పేపర్లు చదివినారు, మీకు అండగా ఉంటాను. ఈ తెలంగాణ రాష్ట్రంలో మళ్ళీ ఇందిరమ్మ పాలన తీసుకొచ్చుకోండి. ఈ 6 గ్యారంటీ పథకాల్ని ప్రభుత్వం రోజు నుంచే రాగానే ప్రభుత్వం ఏర్పడి ముఖ్యమంత్రి సంతకం పెట్టిన రోజు నుంచి 90 రోజుల్లే ఈ యొక్క 6 పథకాలు ఇచ్చి ఆదుకుంటాను అన్ని వర్గాల వారికి, అందరికి ఈ రాష్ట్రంలో చెప్పి హామీ ఇవ్వడం, ప్రకటన చేయడం మీరందరూ కూడా గమనించారు. మీరు టీవీలో చూసినారు, పేపర్లో ఏమైనా చదివినారు. నేను కాంగ్రెస్ పార్టీ ఆ రోజు మరి ప్రతినిధిగా మరి ఏదైతే ఇందిరమ్మ పాలన తీసుకురండి, మీకు అండగా ఉంటాం, సోనియమ్మ గారు చెప్పిన పథకాలన్నీ 30వ తారీఖు ఓటు, 3వ తారీఖు ఫలితాలు వస్తా ఉన్నాయి. 9వ తారీఖు డిసెంబర్ రోజున మరి ప్రమాణ స్వీకారం చేసి అమలు చేస్తా ఉన్నాం. 28/2024 సంక్రాంతి పండుగ నుంచి మీరు కోరుకున్న 6 పథకాలు కూడా అందించి ఆదుకుంటామని చెప్పి అంబేద్కర్ సాక్షిగా అక్కడ మీటింగ్ పెట్టి గ్రామాలు తిరిగి మీ అందరూ కూడా హామీ ఇచ్చాం. అమ్మ సోనియమ్మ చెప్పిన మాటలే మాధవరెడ్డి నోటి నుంచి వస్తా ఉన్నాయని చెప్పిన తప్ప నా మాటలు కావని కూడా ఆ రోజు చెప్పారు. సోనియమ్మ మాటే మాధవరెడ్డి నోటి చెప్పిండే తప్ప నా మాటలు కావని చెప్పి ఆ రోజు చెప్పాం. ఈ రోజు సోనియమ్మ గారు ఆ మాట తప్పకుండా హామీల్ని మీరు ప్రభుత్వాన్ని తెచ్చుకున్నారు, ఇందిరమ్మ పాలన అవకాశం ఇచ్చారు. కాబట్టి మన ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు మరి ప్రభుత్వం ప్రకటన చేసి ఏదో సంతకం పెట్టి ఇందులో 6 పథకాలలో బస్సు ప్రయాణం, ఉచిత రవాణా సౌకర్యం మీ అందరికీ మన గ్రామం నుంచి తెలంగాణ రాష్ట్రంలో ఏ మూలకు వెళ్ళినా ఆర్టీసీ బస్సులో మహిళా సోదరిమణులకి ఉచిత రవాణా సౌకర్యం కల్పిస్తామన్నా ఆ రోజు నుంచే కల్పించడం జరుగుతూ ఉంది. మిగిలింది ఆ రోజు ప్రకటన చేసింది ఆరోగ్యశ్రీ కార్యక్రమం. రాజు ఆరోగ్యశ్రీ కార్యక్రమాన్ని మనమే పెట్టాం. 2004 నుంచి మొన్నటి వరకు ఆరోగ్యశ్రీ కార్యక్రమం.